సృష్టి సరోగసి కేసులో ఇప్పటి వరకు ఇరవై ఐదు మందిని అరెస్ట్ చేశామన్నారు north zone D C P Rashmi Perumal. I V F కోసం వచ్చిన చాలా మందిని నమ్రత సరోగసి వైపు మళ్లించినట్లు గుర్తించారు. ఒక జంటకు సరోగసి పేరుతో డబ్బులు తీసుకుని చనిపోయిన శిశువును ఇచ్చినట్లు గుర్తించామన్నారు. మరో దంపతులకు వేరే వారి పిల్లల్నిచ్చారని చెప్పారు. వైజాగ్కు చెందిన డాక్టర్లు రవి, ఉషాలను అరెస్ట్ చేసినట్లు చెప్పారు. సృష్టి కేసును సిట్టుకు బదిలీ చేస్తున్నామన్నారు రష్మి పెరుమాల్.
సృష్టి ఫర్టిలిటీ సెంటర్ కేసును సిట్కు బదిలీ చేసినట్లు తెలిపారు north zone D C P Rashmi Perumal. జులైలో బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు చెప్పారు. సృష్టి సరోగసి కేసులో ఇప్పటి వరకు ఇరవై ఐదు మందిని అరెస్టు చేశామన్నారు నార్త్ జోన్ డీసీపీ. మొత్తం తొమ్మిది ఎఫ్ఐఆర్లు నమోదు చేసినట్లు చెప్పారు. డిఎన్ఏ టెస్ట్ మ్యాచ్ కాలేదని మరో ఫిర్యాదు వచ్చిందన్నారు. చాలా మంది దంపతుల వద్ద ఇరవై నుంచి ముప్పై లక్షలు డబ్బులు తీసుకున్నట్లు గుర్తించామన్నారు. అరెస్టైన వారిలో వైద్యులు, ఏజెంట్లు ఉన్నారని తెలిపారు. రెండో కేసులో చనిపోయిన బేబీని చూపించి బాధితుల నుంచి పది లక్షల నుంచి ఇరవై లక్షలు వసూలు చేశారన్నారు. డాక్టర్ నమ్రత బ్యాంక్ ఖాతాను నిలిపివేశామన్నారు డీసీపీ. గైనకాలజీ డాక్టర్ సూరి శ్రీమతి పేరుపై ఉన్న లైసెన్స్ నెంబర్, లెటర్ హెడ్స్ తో అక్రమాలు చేశారన్నారు. ఆమె ఫిర్యాదు చేయడంతో మరో కేసు నమోదు చేసినట్లు తెలిపారు.
So there was one case uh, with uh, absolutely similar uh, contents, crime number one fifty three. దీంట్లో కూడా వాళ్ళకి in the month of June June end and July first వీక్లో విక్టిమ్స్కి ఒక బేబీ గర్ల్ హ్యాండ్ ఓవర్ చేస్తాం జరిగింది విశాఖపట్నంలో. అండ్ వాళ్ళు కూడా డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నప్పుడు ఆ డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదని తెలుసు. ఈమెని కాంటాక్ట్ చేస్తున్నారు అండ్ ఈమె ఈమె ఇంకా the main accused along with her son వాళ్ళని థ్రెటన్ చేశారని ఇచ్చింది కంప్లైంట్.
సికింద్రాబాద్ లో సృష్టి సెంటర్ ను ఎలాంటి అనుమతులు లేకుండా నడిపిస్తున్నట్లు గుర్తించామన్నారు డీసీపీ రష్మి పెరుమాల్. ఈ సెంటర్ కు అనుమతులు రద్దయి చాలా కాలమైందన్నారు. ధనశ్రీ సంతోషి ప్రధాన ఏజెంట్ కాగా మరికొందరిని సబ్ ఏజెంట్లుగా నియమించుకొని నెట్వర్క్ ను విస్తరించారని తెలిపారు. విశాఖ నుంచి పిల్లల వైద్యురాలు విద్యులత, వైద్యులు రవి, ఉషా పనిచేసినట్లు గుర్తించామన్నారు. ఈ కేసులో సరోగేటుగా, అండదానం ఇచ్చే వారిగా కొందరు మహిళా ఏజెంట్లు నటించారని తెలిపారు. ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మా వర్కర్స్ కూడా ఈ కేసులో భాగస్వామ్యులుగా ఉన్నారని చెప్పారు. తొమ్మిది నెలలు పూర్తవుతున్న గర్భవతులను గుర్తించి సరోగసి కోసం వచ్చిన తల్లిదండ్రులకు అప్పగించారన్నారు.
One more additional F I R with different facts is regarding uh, Doctor Suri Srimati. She is the victim and తన పేరు ఈ accused Namrata has used her name as well as medical license number on all the official letter pads. ఆమె పేరు, లైసెన్స్ నంబర్ పెట్టుకొని to render authenticity authenticity to her clinic, ఇట్లాంటి this kind of action she has done.
మగబిడ్డకు నాలుగు పాయింట్ ఐదు లక్షలు, ఆడబిడ్డకు మూడు లక్షల ధర నిర్ణయించారని తెలిపారు పోలీసులు. ఇలాంటి సెంటర్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అనుమతులు ఉన్న వాటినే సంప్రదించాలని తెలిపారు డీసీపీ రష్మి పెరుమాల్.